ఇప్పుడు మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ బియ్యం పిండి, బియ్యం కడిగి స్టోర్ బియ్యము కడిగి ఎండకు పెట్టుకొని పిండి ఆడించుకొని జల్లి పోసి పెట్టుకున్నానండి. నేను ఈ కప్పుతో తీసుకుంటున్నాను. ఈ కప్పుతో వచ్చేసి రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇది మనకి ఇంకా సరిపోతుందండి. నేను ఈ కప్పుతోని ఐదు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మినప్పిండి తీసుకోవాలి. ఒక కప్పు, ఐదు కప్పుల పిండికి ఒక కప్పు మినప్పిండి తీసుకోవాలి. ఒక నిమిషం. ఇది మిన మినుములు కొంచెం ఫ్రై చేసి ఆడించిన పిండి ఇది. ఈ ఐదు కప్పుల బియ్యం పిండికి ఇది ఒక కప్పు మినప్పిండి వేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి కొంచెం నువ్వులు, అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులండి. ఇది టూ టేబుల్ స్పూన్స్ వాము. ఇప్పుడు సాల్ట్ అండి, సాల్ట్ ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలండి ఒకసారి.
చూసారు కదండి, నేను పిండి మొత్తము ఇలా చేసి పెట్టుకున్నాను. మనం అప్పుడు దాంట్లో వేసుకోవడానికి దీంట్లో వేసుకోవడానికి ఇట్లా ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, నేను ఇలా చేసి పెట్టుకోవడం వల్ల పని కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇది నేను హ్యాండ్ వాష్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేసేసాను దాంట్లోకి. ఆయిల్ బాగా మంచిగా వేడయ్యే లోపల మనం ఇందాక ఈ మురుకుల పావులో పిండి వేసాం కదా, ఇలా పేపర్ మీద అది అన్నీ మనం ఏ వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్లో వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ గన్ మోడల్ అయితే నాకు బాగా నచ్చింది, ప్లస్ ఈజీగా అయిపోయింది అవన్నీ ఒత్తడం కానీ అంతా. చూసారు కదా, ఆయిల్ హీట్ అయ్యింది. చూసారు కదా, నేను చిన్న ముక్కేస్తే ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక ఒత్తి పెట్టుకున్న మురుకులన్నీ దాంట్లో వేసి బాగా మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఈ గన్ మోడల్ వచ్చేసి మురుకుల పావు మేము మీషోలో బుక్ చేసుకున్నాము. చాలా బాగుంది, మంచిగా అనిపించింది. చూసారు కదా, అవి ఒకసారి వేసిన పాటనే తిప్పొద్దండి, కొంచెం ఒక్కోసేపు అయిన తర్వాత తిప్పాలి. చూసారు కదా, అవి మెల్లమెల్లగా కలర్ చేంజ్ అవుతున్నాయి. చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోయాయి. ఇలా అయిన తర్వాత తీసేసుకోవాలి ప్లేట్లోకి. మళ్ళీ సెకండ్ టైం వేసాను నేను, మళ్ళీ వేసుకుంటున్నాను. ఇలా పేపర్ మీద వేసి పెట్టుకుంటే మనకి తొందర తొందరగా వేయొచ్చు ఆయిల్లోకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టార్స్ది చేంజ్ చేస్తున్నామండి. ఇది వేసి ట్రై చేస్తున్నాను, ఇది కూడా చాలా బాగా వచ్చాయి. సేమ్ అవి కూడా అలాగే వేసుకొని బాగా మంచిగా కాల్చుకొని తీసుకోవాలండి. చూసారు కదా, నేను చేయడం అయిపోయింది. కొన్ని చక్రాలు అదే స్టార్స్ టైప్వి చేశాను, కొన్ని మామూలువి చేశాను. చూసారు కదా, పిల్లలకి స్నాక్స్ మధ్యాహ్నమే ఇంటికి వచ్చేస్తున్నారు, హాఫ్ డే స్కూల్స్ ఏదో ఒకటి చేయమంటున్నారు కదా, అందుకు బాగా మంచిగా అసలుకి ఇలా ముట్టుకుంటే విరిగిపోతున్నాయి, క్రంచి క్రంచీగా బాగున్నాయి. చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. మురుకుల పావు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. Thank you for watching. Subscribe for more videos.